హలో హాయ్ అండి. ఈరోజు నేను చిక్కుడుకాయలు, గోరుచిక్కుడు తీసుకున్నాను. మా పిల్లలు తినరు గోరుచిక్కుడు. సరేలే ఎట్టైనా పెడదామని చెప్పేసి బాగా మెత్తగా ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి ఇంకా అవి పక్కన పెట్టేసి, ఇంకా దాంట్లో బాండీ పెట్టేసి, బాండీలో నూనె వేసి, నూనెలో ఎండుమిరకాయలు, చిన్నులపాయలు, కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వేరుశనగపప్పు అన్నీ వేసానండి. అన్ని రకాలు వేసి బాగా వేయించేసిన తర్వాత దాన్ని పొడి చేశాను. కారం మిక్సీ వేసేసాను. కారం మిక్సీ వేసేసి ఆడ పెట్టాను. తర్వాత ఇంకా చిక్కుడుకాయలు తీసుకున్నాం కదా, ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసి బాండీలో వేసి నూనె వేసి వేపుకున్నానండి. మరీ గట్టిగా వేపుతాయి, మరీ పుల్లలాగా ఉంటాయి. అట్లా వేపకుండా కొంచెం పచ్చిగానే ఉండేటట్టుగానే చూసుకొని వేపుకోవాలి కొంచెం. అవి అందరు తినరు, ఇష్టపడరు, కానీ చాలా మంచిదండి అది పీచు పదార్థం. డాక్టర్లు కూడా చాలామంది చెప్పారు నాకు, పీచు పదార్థం అమ్మ అది ఎక్కువ తీసుకోవాలని. మా పిల్లలకి ఇంకా పెట్టాల్సిందే అనుకొని నేను పెట్టేశాను. అట్లా తీసుకొని ఇంకా పేస్ట్ చేసిన పొడి ఎంత కారం, వెల్లుల్లి అన్నీ వేసిన కారం, ధనియాలు వేసిన కారం మంచి టేస్ట్ వచ్చింది. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉండిద్ది. ఇంకా నా కాడ అది లేదు. కరివేపాకు పట్టికి బాగా వేపించాను. ఈ కరివేపాకు తింటే చాలా మంచిదండి, హెడేక్లు కూడా రావు. మేము చిన్నపిల్లలప్పుడు స్కూల్లో కరివేపాకు పడేస్తే సార్ అసలు ఒప్పుకునేవాడు కాదు. కరివేపాకు తింటే చాలా మంచిదమ్మా తినండి అని చెప్పేసి మమ్మల్ని దగ్గర కూర్చోబెట్టి కరివేపాకు పడేస్తే మమ్మల్ని కొట్టి కూడా పెడతాడు. అట్లా చేసేవాడండి. కరివేపాకుని చూసేసరికి మా సార్ గుర్తుకొస్తాడు. అట్లాగే నా పిల్లలకు కూడా నేను కరివేపాకు అంటే బాగానే తినమని చెబుతాను. బయట వాళ్ళకి కూడా అట్లాగే చెబుతాం. మేము పొలం వెళ్తాం కదా, నలుగురు ఒకచాట కూర్చొని ఇట్లా అట్లా జరిగిందని మేము చెప్పుకుంటాము. బాగుండిద్ది పొలం వెళ్తే. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు పొలం ఏమి లేదు, ఇంటికాడ ఉండటం బోరు కొడుతుంది. ఏదో యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి.